సమ్మక్క సారక్క మేడారం జాతరకు సంబంధించి నిన్న ముఖ్యమంత్రి గారు సందర్శించిన తర్వాత రెండు వందల ముప్పై ఆరు కోట్లతోనే శాశ్వత అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని చెప్పి చెప్పిండు. అయితే ఈ సందర్భంగా మనం ప్రతిసారి ప్రతి మహాజాతర సందర్భంగా ప్రభుత్వం నుంచి వంద నుంచి నూట యాభై కోట్ల నిధులు విడుదలవుతాయి. అది వివిధ డిపార్ట్మెంట్లు ఏంటిది, irrigation, roads and buildings, Panchayat Raj, I T D A, ఇంకా వేరే వేరే ఇంకా రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు నిర్వహించడం కోసము ఇవన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్కు పార్కింగ్ అదని చెప్పేసి అని ఒక వంద నుంచి నూట యాభై కోట్లు విడుదల చేస్తూ ఉంటారు. అయితే ఈ సందర్భంగా ఇవన్నీ పనులు కూడా ఆ టెంపరీగా, ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనకు జాతరకు కావాల్సింది ముఖ్యమైన ఏంటి, వాటర్ సప్లై అండ్ శానిటేషన్, అంటే పారిశుద్ధ్యమును తాగునీరు మనం వాడుకోవడానికి స్నానాలు ఇట్లా అని చెప్పేసి అని నీరు, ఇవి మెయిన్ ముఖ్యమైన అంశాలు. అయితే దీనికి సంబంధించి ఏమవుతుందని అని అంటే టెంపరీగా ఆ కాంట్రాక్టర్ శానిటరీ వాటర్ సప్లైకి ఇచ్చినవని అంటే ఆయన తీసుకొస్తారు, టెంపరీ రేకులు అవి పెట్టి చేస్తారు, అవి కూడా యూజ్ చేసేటట్టు ఉండదు. అది పెట్టిన తర్వాత ఫస్ట్ మెయింటెనెన్స్ ఉండదు, మెయింటెనెన్స్ ఉండక మళ్ళీ తర్వాత వాటిని యూజ్ చేయకుండా ఉండదు. ఇది ఎప్పుడు ఆ కాంట్రాక్టర్లు ఎప్పుడు వాళ్ళే ఉంటున్నారు, పాత వాళ్ళు ఉంటారు. ఆయన ఏం చేస్తాడు, తీసుకుపోయి మళ్ళీ పక్క దాచిపెట్టుకుంటాడు, అలా పెట్టేసి మళ్ళీ సగం పెడతారో ఎంత పెడతారో ఆ పర్యవేక్షణ అధికారులు కూడా అంతే ఉండి ఉంటుంది. కాబట్టి ఇదేమవుతుంది, నిధులు దుర్వినియోగం అవుతున్నాయి. నీ శాశ్వత ప్రాతిపదికన ఏవైతే ఉన్నదో వంద నూట యాభై కోట్ల నుంచి వెళ్ళి ఒక పర్మనెంట్గా అని చెప్పేసి అని పది కోట్లు ఇరవై కోట్లు మనకు కావాల్సినవి బాతింగ్ కాంప్లెక్స్ కానీ బాతింగ్ కాంప్లెక్స్లు అని చెప్పేసి అని క్లస్టర్ వైజ్ పార్కింగ్ ఏరియాస్ ఇది అని చెప్పేసి అని ఎట్లయితే డివైడ్ చేస్తారో అట్లా కనుక ఫేజ్ వైజ్గా ఈ సంవత్సరం కొన్ని, వచ్చే సంవత్సరం కొన్ని, వచ్చే సంవత్సరం చేస్తే ఈ జాతర అభివృద్ధి పనుల మాటను ఎవరైతే గుత్తేదారులు శాశ్వతంగా దోచుకొని తింటున్నో ఇది కూడా తగ్గిపోతుంది, ప్రజాధనం దుర్వినియోగం కూడా తగ్గిపోతుంది, ప్రజలకు కూడా శాశ్వతమైన ఫెసిలిటీస్ అన్నీ కూడా కల్పించబడుతుంది. కాబట్టి ఈ రెండు వందల ముప్పై ఆరు కోట్లనే ముఖ్యమంత్రి గారు ఇన్ని చేస్తామని చెప్పేసానంటే సంవత్సరం సంవత్సరం వంద నూట యాభై కోట్లు ఖర్చు పెడుతున్న ఆ పైసలన్నీ ఎక్కడికి పోతానే అన్నది కూడా ఒకసారి మనం ఆలోచించుకోవాలి.